Hi guys, hi everyone. ఇంతకుముందు వీడియోలో మనము తెలుగుకు సంబంధించి అర్థాలు, పర్యాయ పదాలు చూసుకున్నాము. ఈ వీడియోలో మనము నానార్ధాలు మరియు వ్యుత్పత్తి అర్థాలు గురించి చూసుకుందాం. కొన్ని తెలుసుకోబోతూ ఉన్నాము. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్గా నానార్ధాలు అన్నమాట. వేదం అంటే శృతి, తెలివి, వివరణం. గుణం అంటే స్వభావం, అల్లెత్రాడు, ప్రయోజనం. సౌరభం అంటే సువాసన, కుంకుమ పువ్వు. పద్య అంటే దగ్గర, వెనుక మార్గం. మిత్రుడు అంటే స్నేహితుడు, సూర్యుడు. తార నానార్ధాలు ముత్యము, నక్షత్రము, వాలి భార్య పేరు తార. చదువు, విద్య, వేదపాఠము, పలుకు. కుష అంటే త్రాడు, దర్భ. వనము అంటే అడవి, తోట, నీరు. చవి రుచి, సౌఖ్యము, తీపి, సవిచోటం అంటారు కదా అది. పాకము అంటే వంట, అగ్ని, వ్రణము. లీల నానార్ధాలు ఆట, పోలిక. దిక్కు అంటే దశ, రక్షకుడు, పద్ధతి. తపస్వి అంటే ముని, నారదుడు, చంద్రుడు. చిత్రం అంటే బొమ్మ, ఆశ్చర్యం, తిలకం. హేమం అంటే బంగారం, ఉమ్మెత్త. ఉత్తరం నానార్ధాలు లేఖ, సమాధానం, రాగల కాలం, ఒక దిక్కు. వర్షం అంటే వాన, సంవత్సరం, దేశం. తపస్వి అంటే చంద్రుడు, నారదుడు. కృషి అంటే శ్రమ, వ్యవసాయం, ప్రయత్నం. భూతం అంటే ప్రాణి, భూమి, గడిచిపోయినది. కరం అంటే చెయ్యి, ఏనుగు తొండం, మిక్కిలి, పన్ను. వర్షం అంటే సంవత్సరం, వాన. వాసి అంటే కీర్తి, భేదము. వంశము అంటే కులము, వెదురు, వెన్నెముక. ధర్మము అంటే పుణ్యము, స్వభావము, న్యాయము. ఇంద్రుడు అంటే దేవేంద్రుడు, ప్రభువు, ఈశ్వరుడు. వారిజము అంటే తామర, ఉప్పు, శంఖము. కృష్ణ అంటే నల్లనిది, ద్రౌపది.
గజము అంటే నానార్ధాలు ఏనుగు, 8 సంఖ్య, 36 అంగుళాలు. రాజు నానార్ధాలు ప్రభువు, చంద్రుడు, ఇంద్రుడు. నాడులు అంటే నాడి, నరములు, ఈనెలు, కాడలు. తనువు అంటే శరీరము, తోలు, సన్నము. తనువు అంటే శరీరము, తోలు, సన్నము. ప్రజ అంటే జనము, సంతానము, పుట్టుక. ప్రజ అంటే జనము, సంతానము, పుట్టుక. ఇకపోతే సహకారం అంటే నానార్ధాలు సహాయము, కలిసి పనిచేయడం, తీయని మామిడి చెట్టు. సహకారం అంటే సహాయము, కలిసి పనిచేయడం, తీయని మామిడి చెట్టు. చైతన్యం అంటే ప్రాణం, తెలివి, ప్రకృతి. పాపము అంటే దుష్కృతం, దురదృష్టం. పొలము, పొలం నానార్ధాలు పైరు, పొలం నానార్ధాలు పైరు పెట్టు నేల, అడవి, వరిమడి. యుగము అంటే జత, కాడి. ధనము అంటే విత్తము, గో సమూహము అంటే గోవుల యొక్క సమూహము అని. వ్యవసాయం అంటే ప్రయత్నము, సేద్యము. భాష నానార్ధాలు తెలుగు, తమిళం అలాంటి భాషలు మొదలైనవి. భాష అంటే మాట, ప్రమాణం. గానము నానార్ధాలు పాట, ధ్వని, స్తుతి. జరి రెండో జ అండి. జరి అంటే సెలయేరు, తేళ్ల పుట్ట. మబ్బు అంటే మేఘము, అజ్ఞానము, చీకటి. వీడెంత మబ్బుగాడారా అంటారు కదా, అది అజ్ఞానం అంటే. అమృతము అంటే సుధ, నీరు, మోక్షము. సుధ, నీరు, మోక్షము. సొమ్ము అంటే
ఆభరణము, ధనము, గోధనము.
శాఖ అంటే చెట్టుకొమ్మ, చేయి, వేదభాగము. చెట్టుకొమ్మ, చేయి, వేదభాగము. భగవంతుడు అంటే దేవుడు, విష్ణువు, శివుడు. ఆశ అంటే కోరిక, దిక్కు. హృదయము అంటే మనస్సు, ప్రేమ, అభిప్రాయం. అంకురం అంటే మొలక, జలము, రక్తము. గంగ అంటే నది, భగీరథి, నీరు.
చీర అంటే నార, నారచీర, గోచి, రేఖ. తార అంటే నక్షత్రం, ఓంకారం. వాలి భార్య పేరు తార. తీర్థం అంటే నీరు, పుణ్యస్థలం. వాలి భార్య అనేది ఇందాక కూడా వచ్చింది, తార. ఓకేనండి. దర్శనం అంటే చూపు, కన్ను, బుద్ధి. దివి అంటే స్వర్గం, ఆకాశం. ధర్మం అంటే పుణ్యం, యాగం, న్యాయం. ప్రతిష్ట అంటే కీర్తి, స్థాపన. ఫలము అంటే పండు, ప్రయోజనం అంటే ఉపయోగం. బతుకు అంటే జీవితం, ఆధారం. మందిరం అంటే గుడి, ఇల్లు. మాట అంటే పలుకు, నింద. మిత్రుడు అంటే సూర్యుడు, స్నేహితుడు. రక్తం నానార్ధాలు ఎరుపు, రుధిరం. వర్షం అంటే వాన, సంవత్సరం. విహగము అంటే పక్షి, పావురము. సంతానం అంటే బిడ్డ, కల్పవృక్షం. బిడ్డ, కల్పవృక్షం, కులం. సమాజం అంటే సభ, మనుషుల గుంపు. సీమ అంటే దేశం, వరిమడి, గుర్తు. సీమ అంటే దేశం, వరిమడి, గుర్తు. సుధ అంటే ఇందాక కూడా వచ్చింది, అమృతం, పాలు, నీరు. సుధ అంటే అమృతము, పాలు, నీరు. ఇప్పటి వరకు కొన్ని నానార్ధాలు చూసుకున్నాము. ఇప్పటి నుంచి మనము కొన్నింటిని వ్యుత్పత్తి అర్థాలు చూసుకుందాం. తెలుగులో వ్యుత్పత్తి అర్థాలు చూసుకుందాం. తార అంటే దీనిచే నావికులు తరింతురు అంటే చుక్క. దినకరుడు దినాన్ని కలగజేయువాడు సూర్యుడు. ధరణి సమస్తాన్ని ధరించునది భూమి. నందనుడు సంతోషమును కలిగించువాడు కొడుకు.
సంతోషమును కలిగించువాడు కొడుకు. భూజము అంటే భూమి నుండి పుట్టినది చెట్టు. వారిజము అంటే నీటి నుండి పుట్టినది పద్మం. వారిజ గర్భుడు అంటే పద్మము గర్భముగా గలవాడు బ్రహ్మ. వారిజ గర్భుడు అంటే బ్రహ్మ. స్రవంతి పర్వతాదుల నుండి స్రవించేది నది. అంబుజనాథుడు అంటే పద్మం నాభియందు గలవాడు విష్ణువు. అకూపారం అంటే కుచ్చితముగాని దరిగలిగినది అంటే సముద్రం. కుచ్చితము కాని దరిగలిగినది అంటే సముద్రం. అక్షరం నాశనము లేనిది. వర్ణం పరబ్రహ్మం. అతిథి తిథి వారం మొదలైన వాటివి నియమాలు లేకుండా ఇంటికి భోజనానికి వచ్చేవాడిని కూడా అతిథి అంటాము. ఆగంతకుడు. ఆత్మజుడు అంటే తన వల్ల పుట్టినవాడు కుమారుడు. క్ష్మాపాలుడు అంటే భూమిని పాలించేవాడు ఎవరు? రాజు. గురువు అజ్ఞానమనే అంధకారాన్ని పోగొట్టేవాడు ఎవరు? ఉపాధ్యాయుడు. జలజాతం నీటి నుంచి పుట్టినది పద్మం. జలది జలమును ధరించినది సముద్రం. దాశరథి దశరథుని కుమారుడు రాముడు.
మధువ్రతం మధువు సేకరించడం వ్రతంగా కలిగినది తుమ్మెద.
పారావారం అంతులేని తీరం గలది సముద్రం.
బేచరములు
ఆకాశంలో పోవునది.
పంచాస్యం అంటే వెడల్పైన ముఖం కలది సింహం. భూసురులు భూమి మీద దేవతలు అంటే బ్రాహ్మణులు. భృంగం నీలిమను ధరించేది తుమ్మెద. ధర సమస్తాన్ని తనలో ధరించేది భూమి. ధర అంటే సమస్తాన్ని తనలో ధరించేది భూమి.
దూర్జటి భారమైన జడలు కలిగినవాడు శివుడు. మౌక్తికం ముత్యపు చిప్ప నుంచి విడువబడునది ముత్యం. శైలం శిలలను తన యందు కలిగినది పర్వతం. హస్తి హస్తం తొండం కలది ఏనుగు.
అంగన శ్రేష్టమైన అవయవములు కలది స్త్రీ. ఈశ్వరుడు స్వభావం చేతనే ఐశ్వర్యం గలవాడు ఎవరు? శివుడు. కరి తొండం కలది కరము ఏనుగు. తొండం అంటే కరము, కలది అంటే తొండం కలిగింది అంటే అది ఏనుగు. చిత్రగీవం చిత్రమైన వర్ణాలతో కూడిన కంఠం గలది పావురం.
జరి అంటే కాలక్రమంలో స్వల్పమైపోయేది ప్రవాహం. జరి అంటే కాలక్రమంలో స్వల్పమైపోయేది ప్రవాహం.
తాపసుడు తపస్సు చేసేవాడు ఎవరు? ముని. దేహుడు దేహము గలవాడు ఎవరు? ప్రాణి. పతివ్రత పతిని సేవించుటయే నియమంగా కలిగినది సాధ్వి. పక్షి అంటే పక్షములు కలది పిట్ట. పక్షములు అంటే అది రెక్కలు, రెక్కలు కలది పిట్ట. పవనజుడు పవనుని వలన అంటే వాయువు వలన పుట్టినవాడు ఎవరు? హనుమంతుడు. పవనజుడు అంటే హనుమంతుడు. పార్వతి అంటే హిమవంతుడనే పర్వతరాజు కూతురు పార్వతి. పుత్రుడు పున్నామ నరకం నుండి తల్లిదండ్రులను రక్షించేవాడు కుమారుడు. పుత్రుడు అంటే కుమారుడు వ్యుత్పత్తి అర్థం. పురంద్రి గృహాన్ని ధరించేది ఇల్లాలు. భవాని భవుని భార్య పార్వతి. భవుడు ఎవరు? శివుడు. శివుని భార్య పార్వతి. మిత్రుడు సర్వభూతాల పట్ల స్నేహం గలవాడు సూర్యుడు. ముని ఉత్పత్తి అర్థమైంది అంటే మౌనం దాల్చి ఉండేవాడు ఋషి. మూసికం అన్నాదులను దొంగిలించేది ఎలుక. ధర్మం జనులచే పూనబడునది. మోక్షం జీవుణ్ణి పాశం నుంచి విడిపించేది ముక్తి. మోక్షం అంటే ముక్తి. వనజం అంటే వనంలో పుట్టినది పద్మమే. వనం అంటే నీరు, ఎందాలు చెప్పుకున్నాం. శివుడు సాధువుల హృదయాన శయనించి ఉండేవాడు, మంగళప్రదుడు ఈశ్వరుడు అన్నమాట.
కార్ముకం కర్మకారునిచే తయారు చేయబడినది. సన్యాసి అంటే సర్వము న్యాసం చేసినవాడు, అంటే న్యాసం అంటే వదిలివేసినవాడు అని అర్థం. గురువు అంధకారమనే అజ్ఞానమును పోగొట్టువాడు, ఉపాధ్యాయుడు ఎందాలొచ్చింది. అతిథి వారం మొదలైన నియమాలు లేకుండా ఇంటికి భోజనానికి వచ్చేవాడు. ఇందాకలా ఆగంతకుడు అని మనం చూసుకున్నాం, ఇప్పుడు గృహాగతుడు అట. దాశరథి అంటే దశరథుని కుమారుడు శ్రీరాముడు. ధార్మికుడు ధర్మాన్ని ఆచరించేవాడు, పుణ్యాత్ముడు. నగరం కొండల వలె పెద్ద పెద్ద భవనములు గలది పట్టణం. పక్షిధ్వంసకుడు అంటే పక్షులను ధ్వంసం చేసేవాడు, వేటగాడు. భాస్కరుడు అంటే కాంతిని కలుగజేయువాడు, సూర్యుడు. విద్యార్థి అంటే విద్యార్జన చేయువాడు. విహంగం అంటే ఆకాశంలో వెళ్ళునది పక్షి. శరీరం రోగాదులచే శిథిలమయ్యేది మేను. సూర్యుడు శౌర్యము ప్రదర్శించేవాడు వీరుడు. హృదయం హరింపబడునది గుండె. హృదయం అంటే హరింపబడునది గుండె అని అర్థం. క్షేత్రం అంటే దైవం వెలసిన ప్రాంతం, దేవాలయం. క్షేత్రం అంటే దైవం వెలసిన ప్రాంతము, దాన్ని దేవాలయం అని మనం చెప్పుకుంటాము. ఇంతేనండి. ఇంతటితో మన యొక్క నానార్ధాలు వ్యుత్పత్త్యార్థాలు అయిపోయాయి.